హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వీడియో వచ్చేసి టేస్టీ bellam thalikalanడి. ఇక్కడ చూస్తున్నారు కదండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నానండి. అదే గ్లాస్తో కొలతలన్నీ చెప్తాను అండి. ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసుల వాటర్ తీసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక గ్లాసు వరిపిండి తీసుకున్నానండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కన్సిస్టెన్సీ చూసుకోక్కర్లేదండి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇలా మరుగుతున్న వాటర్లో చక్కగా పిండిని కలుపుతూ వేసుకోవాలండి. ఇలా కలుపుతూ వేసుకోవడం వల్ల ఏంటంటే ఉండలు లేకుండా స్మూత్గా తయారవుతుందండి. పిండి ఎప్పుడు చక్కగా కలుపుతూ ఉంటేనే సాఫ్ట్గా ఇంకా మంచిగా రెడీ అవుతుందండి. పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. గ్లాస్ పిండికి రెండు గ్లాసుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే మొత్తం అంతా సెట్ అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దామండి. ఇప్పుడు చూస్తే చల్లారిపోయిందండి, మొత్తం చక్కగా సెట్ అయింది. వీటిని ఇప్పుడు తాలికలుగా తయారు చేసుకుందామండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా తాలికల్ని ఇలా తయారు చేసుకుంటే విరిగిపోకుండా ఉంటాయండి. సన్నగా చేయడం వల్ల విరిగిపోయి పేస్ట్ లాగా అయిపోతాయండి. మరీ లావుగా చేస్తే అవి లోపల ఉడకవండి. అందుకని ఇలా చేసుకుంటే చక్కగా లోపల కూడా ఉడుకుతాయి, మంచిగా విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ బెల్లము వేస్తానండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లము, ఒక అర గ్లాసు షుగర్ కూడా వేసుకుంటాను. ఈ వాటర్ ప్లేస్లో చాలామంది పాలు కూడా యాడ్ చేస్తారండి, పాల thalikalu అంటారు. నేనైతే పాలు వేయట్లేదండి, ఇక్కడ ఓన్లీ వాటర్తోనే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు బెల్లం కూడా అదే గ్లాస్తో తీసుకుంటున్నాను. ఆ బెల్లం అంతా కూడా అందులో మంచిగా కరగాలండి. మొత్తం బెల్లం అంతా కరిగిపోయేంత వరకు మనం thalikalu అయితే వేయమండి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిందండి. కరిగిపోయిన తర్వాత ఇప్పుడు thalikalu కొంచెం కొంచెంగా వేసుకుంటానండి.
ఒకేసారి వేయడం వల్ల విరిగిపోయి అన్నీ తిప్పడానికి కూడా కలపడానికి కూడా అవ్వదండి, కష్టంగా ఉంటుంది. ఇక్కడ అర గ్లాసు షుగర్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి. ఇందాక గ్లాసు బెల్లం వేసాను, ఇక్కడ అర గ్లాసు షుగర్ వేసాను. షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే రెండు కూడా బెల్లం వేసేసుకోవచ్చండి. షుగర్ పేషెంట్స్ కాకపోతే కనుక బెల్లము షుగరు కలుపుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కొబ్బరిని కూడా తురుముకున్నానండి. చక్కగా ఈ మిక్సీ పట్టిన కొబ్బరి పౌడర్ని కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చల్లారిన తర్వాత కూడా చక్కగా మరీ దగ్గరికి కాకుండా అలా అని పల్చగా లేకుండా సమానంగా సరిపోతుందండి. మంచిగా మరుగుతుంది. కాసేపు ఇలా మరిగిన తర్వాత లాస్ట్గా ఇందులో ఇలాచీ పౌడర్ను వేస్తే bellam thalikalu రెడీ అయినట్టండి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల ఇలాచీ పౌడర్ను వేస్తున్నానండి. నచ్చితే మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చండి. లేదు కొంచెం తక్కువగా వేసుకోవాలనుకుంటే వన్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ మన video. Please like, share and subscribe our channel. మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దండి. Thanks for watching this video. Thank you. Thanks to all.